అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ రెండో వార్షికోత్సవం సందర్భంగా పిఠాపురం ఇంద్రనగర్ వచ్చి 9వ వార్డు ఇక్కడ ఉన్న ఈ కాలనీలో ఒక 100 మందికి బిర్యానీలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుందండి మన టీం ఆధ్వర్యంలోని.
ఇంద్రనగర్ అండి, 9వ వార్డు. మరియు స్వచ్ఛందంగా
అవునండి,
ఇక్కడ జరుగుతున్న గుండె ఆపరేషన్
ఇది రెండో కార్యక్రమం ఇలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది అంటే అదంతా చారిటీ మెంబర్స్ అందరూ సహాయ సహకారంతో, తర్వాత టీము కూడా పొద్దున్న నుండి చాలా కష్టపడ్డారండి.
గుండె.
ఈ వంటలు తయారు చేసి కాడ కానీ వీటి దగ్గర కానీ చాలా కష్టపడి ఇప్పుడు వరకు ఉన్నారు. కొంచెం లేట్ అయ్యింది ఈరోజు ఈ ప్యాకింగ్ చేయడంలోనే. పాపం వీళ్ళు అందరికీ కూడా ఇబ్బందులు ఉన్న వాళ్ళే. పిఠాపురం ఈ కాలనీలోకి రావడం జరిగిందండి.
చెప్పండి చెప్పండి.
అందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి తీసుకుంటున్నారు హ్యాపీగానే. తీసుకోండి అమ్మా, ప్రతి ఒక్కరు తీసుకోండి, మంచి ఒక ప్యాకెట్ తీసుకోండి
ఈ స్వచ్ఛంద కార్యక్రమంగా విచ్చేసిన ప్రతి ఒక్క
అమ్మ. పడిపోతుంది పడిపోతుంది.
చెప్పనా, చాలా ఫ్రీగా చెప్పాలా, అంతే ఫ్రీక్వెంట్గా ఉండాలి వాళ్ళకి అందరికీ.